మా వాడు ఫస్ట్ చెవిటోడు, ఆడు ఎక్కడున్నాడో ఏమో, ఏం అర్థం అవుతలేదు. దాని గురించి ఎక్కడెక్కడ ఎత్తుకుడో ఏమో.
ఎక్కడ ఉన్నాడో లెంకులాడదాం పాప మన ఇద్దరం పోయి.
ఆ, చూద్దాం. ఫస్ట్ చెవిటోడు ఆడు.
మొదలే.
ఆడు ఏడేడు ఉన్నాడో ఏమో. ఏ లెంకులు ఆడాలి పోయి. చూద్దాం.
చూద్దాం పా.
ఉన్నాడు, ఉన్నాడు.
ఉన్నాడా?
అన్నా! ఓ అన్నా! అన్నా! అరే, ఈయన చెవిటోనికి వాడేది చేయదు, ఏంది ఇంత పరిస్థితి?
చూద్దాం పా, ఎక్కడున్నాడో మరి.
ఉన్నాడు, ఉన్నాడు, అగో.
లెంకులాడదాం పా. ఉన్నాడా?
ఓ అన్నా! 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 ఓ అన్నా! అన్నా! అరే, ఈడికి వినపడదా ఏంది? అన్నా! ఉన్నావా, ఉన్నావా అంటే బర్రెని కట్టేసిన ఉంటాను వీడు. ఈయన చెవిటోనితో చూసిన ఎంత పరిచయం ఉందో.
ఆ, దా, దా. రారా తమ్మి, దా. నిన్ననే కొన్నా, నిన్ననే కొన్నా, దా, దా.
అత్తున్నా, అత్తున్నా.
ఏంద్రా?
అత్తున్నా, అత్తున్నా.
ఆ, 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 నిన్ననే వచ్చింది అత్త. నిన్ననే పోయింది, నిన్ననే పోయింది.
ఏంది, అత్తున్నా, అత్తున్నా అంటే అత్త పోయింది అన్నమాట.
అత్త పోయింది కాబట్టి.
నిన్ననే పోయిందిరా అత్త, నిన్ననే పోయింది. నిన్ననే ఒకటి కొనుక్కొచ్చిన, కోడిని కొనుక్కొచ్చి కోసిన, తినబెట్టి సగదోలిన.
కాదు, నేను నీ దగ్గరికి వస్తున్నా.
ఏంది?
నీ దగ్గరికి వస్తున్నా.
నిద్రపోతావా? ఇప్పుడే అంటావురా, బట్ట వాటిల్లు పని పట్టంతుంది.
మాదిన ఇల్లు పెట్టుకుంది.
మరి ఎంతకని మీ అది ఎంతకని ఎలా ఇస్తుంది చెవిటలతోటి?
మాదిన, మాదిన అంత చక్కటి
ఏంటి వాగు వారలే, ఆలలే కొడుతున్నా, పట్టేది ముగులొస్తుంది, వరద వారితే కదా వాగు వారేది.
నేను భరించడం ఎంత కష్టం అవుతుంది, అది నాకు ఎంతగానో భరించింది.
అదే భరించలేకనే వెళ్ళిపోయింది కదా.
అరే, నేను కొద్దిగా సేమిటోని అంటే నన్ను మొత్తం సేమిటోని చేస్తుర్రు.
కాదు, నేను అత్త అని చెప్పినా నీకు.
రంగు పడుద్ది.
అత్త రాదురా, ఊకి అత్తదారా మన దగ్గరికి? నిన్న వచ్చింది, కొన్ని కోసినాం, ఆయనతో 2000 కాంటకేసింది, పోయింది.
ఎట్లా చెప్పుడైంది?
ఎంతకని ఏదో అదే మీరు మీరు ఒకటే చెప్పి ఏదో కలుసుకుంటున్నారు.
మా అన్న నీకు ఇంత చక్కగా చూసుకున్నా. మళ్ళా ఈయన్ని ఎవడు కలవని. ఈయన్ని ఎవడు కలవని.
ఏ కలుసుడా? ఇంకేడా పొలం ఇప్పుడే ఎత్తుర్రు, కలవలే, కలవలే.
ఈయన్ని ఎవడు కలవని ఈడ సోపదని నేను ఈయన్ని పట్టుకొని తిరిగితే నన్ను ఇంట్లో పరిచయం చేయాలి.
ఏదో మీరు అన్నదమ్ములు అయ్యేపటికి అట్లా కలుసుకుంటున్నారు.
మరి నువ్వు ఈయన్ని పట్టుకొని పోతావు.
ఏ నాతోటి కాదు, మీతోటి అయితే లేదు, నాతోటి ఏమైతుంది?
ఒక రెండు రోజులు కూడా పట్టుకొని పోయి.
అరే మీతోటి అయితే లేదు, నాతోటి ఏమైతుంది? మా ఆయనతోటి కాకనే మా వదిన దగ్గరపోయింది.
నీ ఏ, ఏంద్రా ముసలోళ్ళ లెక్క గుయ్య గుయ్యర గుయ్య గుయ్యర ముచ్చట పెడుతుర్రు?
లేదు, నేను నీ దగ్గరికి వస్తానని చెప్పిన.
ఆ?
ఆ, నీ దగ్గరికి వస్తానని చెప్పి. దా, తోటకే బాగుందా? గాడి తెక్కి.
ఏంద్రా? ఏంటిది, ఏంటిది?
గాడి, గాడి ఎక్కి తోటకే బాగుందా?
గాడిదా?
కర్మమా, ఇంత పెద్ద శరం రవయ్య.
చల్. ఎటు కొడుకా నేను పిసోన్నాని, అది నా పెన్నం పోయిందని, ఇక నీకు అలసైందారా? నేను గాడిద మీద కూర్చుంటే పెడతావా నన్ను? నీకు ఎట్లా కనబడుతున్నారా?
గాడిది కాదు, గాడి, గాడి మీద ఎక్కించుగా పట్టుకోపోతా దా, గాడి, గాడి మీద తోటగాడికి.
నల్ల మొక్క పోడా, మళ్ళా గాడిద మీద నేను ఎందుకు వస్తారా?
అరే అట్లా కాదే, ఇందులో దాన్ని గాడి, గాడి అంటే గాడి, గాడి మీద ఉండవుతుందా? తోటకు పోదాం దా.
గాడిద ఎందుకురా? నడిచిపోతా నేను, గాడిద మీద కూర్చోను. నీకు ఎట్లా కనబడుతున్నా నేను?
గాడిది కాదే, గాడి, గాడి. నీ దగ్గర గాడి చూపెడుతుందా?
ఆ, చూపిస్తావా? పా.
ఇది గాడి.
ఓహో, ఇదా?
గాడి, ఆ,
మరి గాడిద అంటే వేరా, గాడిద మీద కూర్చుండి పోదురా, గాడిద మీద కూర్చుండు.
ఇది హిందీలా గాడి గాడి అంటారు హిందీలా.
తెలుగులా?
తెలుగులో బండి.
బండి.
ఆ.
మరి గట్ల బండి అంటే అయిపోగారా?
నీకు అప్పటి నుంచి అదే చెప్తానా, నువ్వేమో గాడిద మీద రాను, గాడిద మీద రాను అన్న వాడిది.
ఆ, మరి ఎక్కన్నా, ముంగట ఎక్కన్నా, వెనకెక్కన్నా?
ముంగట ఎట్లా ఎక్కుతావు, వెనక ఎట్లా ఎక్కుతావు?
ముంగట అంటే నేను నడుపుతా, నువ్వు వెనక కూర్చో. నువ్వు నడుపుతా అంటే నీ వెనక నేను ఎక్కుతా.
అరే ఇది ఎక్క లెక్కనే.
నువ్వు ఇట్లా కూర్చోరా.
ఆ, కూర్చున్నా.
ఇప్పుడు నేను ఇట్లా కూర్చుంటా, గిట్లా ఇది వెనక ఎక్కుడు.
ఆహా, గట్లా అంటానవా?
ఆ.
అయితే సరే పోదామా?
పోదాం తీ. పెన్నం పెట్టిందా రా బండి?
నువ్వు నీ కళ్ళతో
అత్తారు పెట్టిరా పెన్నమా?
కొనుక్కున్నా, కొనుక్కున్నా.
ఇక అడుక్కుంటా వస్తుందా ఎవరికన్నా?
బాపు, ఈ చెవిటంతో నాకు సాత కాదు, మరి నా సోపతికి వస్తావా?
అత్తున్నపా, అత్తున్నపా.
ఆ, దా.
అత్తున్నపా.
ఏ బిసోడా, గీత పోకట్నా?
ఆ, ఇటు, ఇటు, ఇటు.
ఏ, గీత అన్నా తోట, గీత పోకట, పాప.
సరే.